Hello friends, welcome back to AR vehicles. నా పేరు అరవింద్. ఈరోజు అయితే ఒక కారు హైవేలో వెళ్ళేటప్పుడు మైలేజ్ ఎంత ఇస్తుంది, సిటీలో వెళ్ళేటప్పుడు మైలేజ్ ఎంత ఇస్తుంది చెప్పడానికి మేము ముందుకైతే ఈరోజు అయితే రావడం జరిగింది. మన దగ్గరనైతే టాటా నెక్సాన్ డీజిల్ వేరియంట్ ఉంది. దీనిలో అయితే ఇప్పుడు నేను ఫుల్ ట్యాంక్ చేశాను. ఇప్పుడు నేను వరంగల్ నుంచి హైదరాబాద్ వెళ్తున్నాను. నేషనల్ హైవే 163 పైన అయితే వెళ్ళడం జరుగుతుంది. అంటే వరంగల్ నుంచి ఘట్కేసర్ వరకు మొత్తం హైవేనే, అక్కడి వరకు ఒకసారి ఫుల్ ట్యాంక్ చేయించుకుంటే ఎన్ని కిలోమీటర్ల మైలేజ్ ఇస్తుంది, మళ్ళీ ఘట్కేసర్ నుంచి ఖైరతాబాద్ అంటే సిటీ, అక్కడికి వెళ్తే ఎంత మైలేజ్ ఇస్తుంది అయితే చెప్తాను. సిటీలో మైలేజ్ ఎంత ఇచ్చింది, అవుట్స్కట్స్ హైవేలో మైలేజ్ ఎంత ఇచ్చింది అయితే చెప్పడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో అయితే పూర్తిగా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేయండి. ఇప్పుడైతే మనము డీజిల్ అయితే ఫుల్ ట్యాంక్ అయితే చేపిస్తున్నాము. ఇప్పుడైతే మనం ట్రిప్ జీరో చేసుకుందాం. ఆర్పిఎం తక్కువ ఉంటేనైతే కొంచెం మైలేజ్ ఎక్కువ ఇస్తుంది. కార్లో అయితే ఎప్పటికీ సరిపోయేంత గాలి అయితే పెట్టుకోవాలి. మన కార్ డోర్ పైన అయితే ఎన్ని బార్స్ పెట్టాలనేది ఉంటుంది, చూసుకుని పెట్టుకుంటేనే బెస్ట్ మైలేజ్ వస్తుంది. నైట్రోజన్ పెట్టుకుంటేనైతే సమ్మర్ టైంలో హీట్ కాదు, అలాగే కారు కూడా సస్పెన్షన్ మంచిగా ఉంటుంది, మనకు కొంచెం ఎత్తేసినట్టు కూడా కాదు. వీలైతే నైట్రోజన్ పెట్టుకోండి, లేదంటే ఎయిర్ పెట్టుకున్నా పర్లేదు. ఇప్పుడైతే మన నెక్సాన్ హైవే పైన ఎంత మైలేజ్ ఇస్తుంది, సిటీలో ఎంత మైలేజ్ ఇస్తుంది అయితే చూద్దాం రండి. ఇప్పుడైతే మనం 99 కిలోమీటర్స్ అయితే రావడం జరిగింది. ఘట్కేసర్ అయితే వచ్చాము. ఇప్పుడు 26.8 అయితే ఇందులో చూపిస్తుంది. ఒకసారి మళ్ళీ కూడా ఫుల్ ట్యాంక్ చేసి చూద్దాం. 99 కిలోమీటర్లు అయితే రావడం జరిగింది. 339, 3.55 లీటర్లు. మనం వరంగల్ నుంచి మైలేజ్ టెస్ట్ చేస్తున్నాం కదా, ఇప్పటికైతే మనము 100 కిలోమీటర్లు అయితే తిరగడం జరిగింది. 100 కిలోమీటర్లు రానికి 3 లీటర్ల 550 ml అయితే పట్టడం జరిగింది. మనం దీన్ని క్యాల్కులేట్ చేసుకుంటే ఒక లీటర్ వచ్చేసి ఈ నెక్సాన్ కార్ వచ్చేసి మనం హైవే పైన వస్తే 28 కిలోమీటర్ల మైలేజ్ ఇస్తుంది. మీరు కూడా క్యాల్కులేట్ చేసుకోవచ్చు. మళ్ళీ అయితే ఫుల్ ట్యాంక్ అయితే చేయించాము. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇంతసేపటి దాకా నేషనల్ హైవే పైన వచ్చాము కదా, ఇప్పుడు మనం సిటీలో వెళ్తాము. ఈ ఘట్కేసర్ కాడ నుంచి నేను ఖైరతాబాద్ దాకా అయితే వెళ్ళేది ఉంది, ఒక 25 కిలోమీటర్లు. మళ్ళీ ట్రిప్ జీరో చేసుకొని సిటీలో మైలేజ్ ఎంత ఇస్తుందో చెప్తాను. ఇది డీజిల్ కార్ అని ఓన్లీ నెక్సాన్ కార్ అని కాదు, ఏ కార్ అయినా కూడా హైవేస్లలో వెళ్ళేటప్పుడు ఒక విధంగా మైలేజ్ ఇస్తుంది, మామూలుగా సిటీలో వెళ్ళేటప్పుడు ఒక విధంగా మైలేజ్ ఇస్తుంది. ఈ విధంగా మీరు కూడా తెలుసుకోవచ్చు. మైలేజ్ అనేది కంపెనీ చెప్పిన వరకే అని కాదు, ఈ కంపెనీ ఏమని చెప్పిందంటే 18 కిలోమీటర్స్ ఇస్తా అని చెప్పింది, బట్ నాకు 28 ఇచ్చింది. ఎందుకు అంటే నేను ఎకానమీ స్పీడ్లో 70 స్పీడ్లో ఆర్పిఎం అనేది తక్కువ ఆర్పిఎంలో మంచిగా రావడం వల్ల, బ్రేక్స్ ఎక్కువ నొక్కకుండా, క్లచ్ అనేది ఎక్కువ నొక్కకుండా, గాలి కరెక్ట్ పెట్టుకొని రావడం వల్ల మైలేజ్ ఎక్కువ ఇచ్చింది. మీరు కూడా ఇదే పద్ధతిలో వెళ్తే మీ కారు కూడా కంపెనీ వాళ్ళు చెప్పిన దానికన్నా ఇంకా 4-5 కిలోమీటర్లు మైలేజ్ ఎక్కువ ఇస్తుంది. ఇప్పుడైతే మనం సిటీలో డ్రైవ్ చేస్తే ఎంత ఇస్తుందో తెలుసుకుందాం రండి. ఇక్కడ మనకి రీడోమీటర్లో 26 కిలోమీటర్ల యావరేజ్ అని చూపిస్తుంది. బట్ మనం క్యాల్కులేట్ చేసుకుంటున్నైతే మనకి 28 కిలోమీటర్లు ఇచ్చింది. 1 లీటర్ డీజిల్తో 28 కిలోమీటర్లు, అంటే బుల్లెట్ బైక్ ఎంత ఇస్తుందో అంత ఇచ్చింది. ఇది కార్ అని కాదు, ఆర్పిఎం తక్కువ ఉంటేనైతే మైలేజ్ ఎక్కువ ఇస్తుంది. మీకు ఏ ఆర్పిఎంలో ఏ స్పీడ్ వెళ్తుందో ఒకసారి మీరు చెక్ చేసుకొని ఎప్పటికి అదే విధంగా వెళ్తే మైలేజ్ ఎక్కువ ఇస్తుంది. 6th గేర్లో 70-75 స్పీడ్లో రావడం జరిగింది. దానివల్ల అయితే నాకు 28, నేను మామూలుగా 24, 25 ఇస్తుంది అనుకున్నా, కానీ స్లోగానే వచ్చాను, 28 కిలోమీటర్లు ఇచ్చింది. ఇప్పుడైతే మనం సిటీలో వెళ్తాము. ఇక్కడ నుంచి ఘట్కేసర్ నుంచి ఉప్పల్ వెళ్ళి, ఉప్పల్ నుంచి ఖైరతాబాద్ వెళ్ళాలి. ఇది దగ్గర దగ్గర ఒక 25 కిలోమీటర్లు ఉంటుంది. ఒకసారి ట్రిప్ జీరో చేసుకొని ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ట్రిప్ జీరో చేశాను. మామూలుగా కార్ మైలేజ్ అనేది కంపెనీ వాళ్ళు 18 ఇస్తుంది, 20 ఇస్తుంది అని చెప్తారు. బట్ దానికన్నా కూడా ఎక్కువ ఇస్తుంది. ఏ విధంగా ఇస్తుంది అంటే, మనం కార్ టైర్లల్లో గాలి అనేది మంచిగా ఉంచుకోవాలి. తర్వాత బ్రేక్స్, క్లచెస్ అనేది ఎప్పటికీ నొక్కుతూ ఉంటే, ఎప్పటికి దాన్ని ప్రెస్ చేస్తూ ఉంటే మైలేజ్ తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి హైవేలో వెళ్ళేటప్పుడు ఒక సర్టన్ స్పీడ్ అనేది మీరు పెట్టుకొని అదే స్పీడ్లో వెళ్తే చూడొచ్చు ఎంత మంచి మైలేజ్ ఇచ్చిందో. 1500 cc అని ఈ వెహికల్ ఇంత మైలేజ్ ఇస్తే, ఇంకా మామూలుగా 1200 cc Swift Dzire లాంటి వెహికల్స్ కూడా బాగా ఇస్తాయి. మీరు ఈ వీడియోకి కానీ ఒక 5000 లైక్స్ చేసినట్టయితే నెక్స్ట్ ఏ వెహికల్ మైలేజ్ టెస్ట్ చేయాలనేది కూడా కామెంట్ చేయండి. చేస్తే ఆ వెహికల్ గురించి కూడా మనము మైలేజ్ టెస్ట్ అయితే చేద్దాము. ఇప్పుడైతే మనం సిటీలో వెళ్దాం రండి. మామూలుగా సిటీలో ఎందుకు మైలేజ్ తక్కువ ఇస్తుంది అంటే, మనం బంపర్ టు బంపర్ తోలుతాం కాబట్టి గేర్స్, బ్రేక్స్, క్లచ్ ఎప్పటికీ అప్లై చేస్తూ ఉండాలి కాబట్టి మైలేజ్ అనేది తక్కువ ఇస్తుంది. ప్రస్తుతానికైతే మనం ఉప్పల్ దగ్గరికి వచ్చాము. మొన్న రీసెంట్గా మనము నైట్ 10 o'clock నుంచి మార్నింగ్ 6 o'clock వరకు కార్లో ఏసీ వేసుకుని పడుకుంటే ఎంత డీజిల్ తాగుతుందని ఒక వీడియో చేశాము. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఇక్కడ పైన ఐకార్డ్స్లో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే మీరు ఈ వీడియోకు ఒక 5000 లైక్స్ చేసినట్టయితే నెక్స్ట్ ఒక అద్భుతమైన వీడియో అయితే రాబోతుంది.
ఫ్రెండ్స్, మనము హైవే పైన వెళ్తేనైతే 28 కిలోమీటర్స్ అయితే మనకు మైలేజ్ ఇచ్చింది. అదే ఈరోజు బాగా వర్షం పడింది, బంపర్ టు బంపర్ వెళ్తే చూసుకోవచ్చు 8 కిలోమీటర్స్ మైలేజ్ ఇస్తుంది. అంటే ఎంత డిఫరెన్స్ ఉంటుందో తెలుసుకోవచ్చు. Diesel vehicle 8 kilometres bumper to bumper ఇస్తే, సిటీలో మనం ట్రాఫిక్లో ఉన్నప్పుడు పెట్రోల్ వెహికల్ అయితే 6, 5, 4, 5 కిలోమీటర్స్ కన్నా ఎక్కువనైతే ఇయ్యది. ఈరోజు అయితే బాగా వర్షం పడింది, 6 కిలోమీటర్స్ రానికే నాకు గంట పట్టింది. గంట వచ్చినందుకే అక్కడ మనకు ఫ్యూయల్ పాయింట్స్లో ఒక పాయింట్ ఎగిరిపోయింది. 8.2 ఇస్తుంది, 6.4 కిలోమీటర్స్కు 8.2 మాత్రమే ఇచ్చింది. అదే హైవేలో వెళ్తే 28, అంటే దాదాపు 20 కిలోమీటర్ల డిఫరెన్స్ ఉంది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు సిటీకి హైవేస్ పైన వెళ్తే ఎంత డిఫరెన్స్ ఉందనేది మనం అర్థం చేసుకోవచ్చు దీన్ని బట్టి. అది మాత్రం కాకుండా మనం రీసెంట్గా అయితే కార్ స్టార్ట్ చేసి 8 గంటలు ఇదే నెక్సాన్ కార్లో అయితే పడుకోవడం జరిగింది. రాత్రి 10 గంటల నుంచి మార్నింగ్ 6 వరకు 8 గంటలు పడుకున్నందుకు మనకు కేవలం 457 రూపాయల డీజిల్ ఖర్చు అయింది. అంటే గంటకు 57 రూపాయల డీజిల్ ఖర్చులోనే ఇద్దరు పర్సన్స్ అయితే ఏసీ వేసుకొని ఫస్ట్లో పెట్టుకుని అయితే పడుకున్నాము. అంటే ఏసీ వేసుకుంటే తక్కువనే కాలుతుంది, హైవేలో వెళ్ళినా తక్కువనే కాలుతుంది, రింగ్ రోడ్ ఎక్కినా తక్కువనే కాలుతుంది. కానీ బంపర్ టు బంపర్ సిటీలో నడిపితే క్లచ్ నొక్కుడే, బ్రేక్ నొక్కుడే, కాబట్టి ఫస్ట్ గేర్లో వెళ్ళుడే కాబట్టి అంత ఇస్తుంది. అదే డీజిల్ కార్ ఇంత ఇస్తే పెట్రోల్ కార్ ఇక మరీ దారుణంగా ఇస్తాయి. ఏ కార్ ఓన్లీ టాటా అని కాదు, ఏ కార్ అయినా అంతే. కాబట్టి చూసుకొని మీ దగ్గర ట్రాఫిక్ అనేది ఏ విధంగా ఉందని క్యాలిక్యులేట్ చేసుకొని మీరు మంత్లీ ఎన్ని కిలోమీటర్లు తిరుగుతారని క్యాలిక్యులేట్ చేసుకొని దాన్ని బట్టి తీసుకోండి. ఒకవేళ మీరు హైవేస్లో వెళ్తారంటే మీరు పెట్రోల్ కార్ తీసుకున్నా ఏం కాదు, డీజిల్ కార్ తీసుకున్నా ఏం కాదు. ఒకవేళ మీరు సిటీలో కారు తీసుకుంటుంటారంటే మైలేజ్ని చూసే వాళ్ళు అయితే ఈ విధంగా డిఫరెన్స్ ఉన్నది. హైవేస్లో అయితే ఏ కార్ అయినా హైవేస్లో మంచిగా నడుపుకుంటే 20 కన్ఫామ్ ఇస్తుంది ఏ కార్ అయినా కానీ. అదే సిటీలోకి వస్తే 8, 10, 12. ట్రాఫిక్ తక్కువ ఉంటే హైదరాబాద్లో నేను చాలామందిని అడిగితే చెప్పింది ఏంటంటే ట్రాఫిక్ యావరేజ్గా ఉన్నప్పుడు అయితే 12 కిలోమీటర్స్ ఇస్తాయి అని చెప్పిళ్ళు. ఇక మరీ ఇలాంటి ట్రాఫిక్ ఎక్కువ ట్రాఫిక్ ఉన్నప్పుడు అయితే 8, 10 వరకే ఇస్తాయి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎవరికైతే అవసరం అవుతుందో వాళ్ళకి షేర్ చేయండి. Thank you.